చదువుతో పాటుగా ఆరోగ్యం చాలా ముఖ్యం. ఇక్కడ కొంతమంది చూస్తూ ఉంటే పిల్లల్ని పాపం గట్టిగా గాలి వస్తే కొట్టుకుపోయేటట్టున్నారు, గట్టిగా గాలి వస్తే కొట్టుకుపోయేటట్టున్నారు. అంటే ఎడ్యుకేషన్తో పాటుగా physical education also equally important, చాలా ముఖ్యం. Prevention is better than cure. అంటే మనం హాస్పిటల్కు వెళ్ళాల్సిన పరిస్థితి రాకుండా చూసుకోవాలి. రోజు ఒక గంట మనది కాదంటే ఒక్క రూపాయి ఖర్చు కాకుండా నిండు నూరేళ్ల జీవితం మనదే. మీ తర్వాత మీరందరూ నమ్మకపోవచ్చు. Now my age is seventy, still still I go to gym. నీళ్లు కనపడితే ఈత కొడతా, నీళ్లు కనపడితే ఈత కొడతా. అంటే ఎందుకు చెప్తున్నా it's not exaggeration, ఎందుకంటే బాధతో చెప్తాను. చాలా మంది చూస్తే పాపం ఆస్తులు అమ్ముతా ఉన్నారు, ఆస్తులు అమ్ముతా ఉన్నారు, పుస్తకాలు అమ్ముతా ఉన్నారు, లక్షల రూపాయలు అప్పుల పాలు అవుతా ఉన్నారు. నేను ఎందుకు చెప్పి అసలు మీ ప్రిన్సిపాల్ని అడిగినా, ఇక్కడ లోపల హాల్ అయిన తర్వాత ఈ కాలేజీలో ఎంతమంది పిల్లలు ఉన్నారంటే మూడు వేల ఏడు వందలు. So I I took it is an opportunity address చేయాలి. ఎందుకోసం అంటే రాజకీయం కోసమో ఓట్ల కోసమో కాదు, ఇది సమాజం కోసం.